నమస్తే, Bose Kommuri. Pawan Kalyan గారు గ్రామ గ్రామాన పల్లె పండుగ అనేటువంటి కార్యక్రమాన్ని 2.1 స్టార్ట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి, జరుగుతోంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మొత్తం ఆయన కేటాయించినటువంటి డబ్బులు 6,787 కోట్ల రూపాయలతోటి గ్రామానికి సంబంధించి ఆయన చేస్తున్నటువంటి పల్లె పండుగ అనేటువంటి కార్యక్రమం 2.1 నిర్వహిస్తున్నారు. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, ఇప్పుడు ఇంతకు ముందు గ్రామ సభలు నిర్వహించారు, ఇంతవరకు ఎవరు చేయలేదు. ఇది ఆయన గిన్నిస్ బుక్ రికార్డు. అంటే ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ, అంటే డిప్యూటీ సీఎం గా ఉంటూ మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా గిన్నిస్ బుక్ రికార్డు కొట్టినటువంటి వ్యక్తి అంటే Pawan Kalyan గారే. రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇది సాధ్యం అవ్వలేదు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదో యోగా అని చెప్పేసి దాన్ని ఏదో మొత్తం వర్కౌట్ చేసి గిన్నిస్ బుక్ రికార్డు నాకు కూడా వచ్చిందని చెప్పేసి ఏదో వర్కౌట్ చేశారు. బట్ అది కూడా ఓకే. కానీ Pawan Kalyan గారికి జెన్యున్ గా వచ్చినటువంటి గిన్నిస్ బుక్ రికార్డు అనమాట. అది ఒక రకంగా చెప్పాలంటే మొత్తం గ్రామాల్లో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మొత్తం గ్రామాల సభలు నిర్వహించడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. అప్పటి నుంచే స్టార్ట్ చేశారు. ఇప్పుడు పంచాయతీ శాఖ అయింది కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం దిశగా అధికారులు నడిపిస్తున్నారు, ఐఏఎస్లు కలెక్టర్లు నడిపిస్తున్నారు. టోటల్గా అయితే మాత్రం ఒక ప్రక్షాళన దిశగా అయితే ముందుకు వెళ్తుంది. గ్రామాల్లో ఎలాంటి లోటు ఉండకూడదు, గ్రామాల్లో అభివృద్ధి ఖచ్చితంగా జరిగి తీరాలి, గ్రామాలకి కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా గ్రామాలకి ఖర్చు అవ్వాలి అనేటువంటి ఒక సంకల్పంతో నిరంతర దీక్షతో అయితే మాత్రం ఆయన పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడని చెప్పడానికి ఈ కార్యక్రమాలు కూడా ఆయన చేసినటువంటి ఇంతకు ముందు పల్లె పండుగ ఒకటి, ఇప్పుడు Palle Panduga 2.0 అని కూడా నిదర్శనంగా నిలుస్తాయి. ఈ విషయంతో గ్రామంలో నిజంగా చాలా మంది కూడా Pawan Kalyan గారి పరిపాలన చాలా అద్భుతంగా ఉందనేటువంటి కోణంలో హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి గ్రౌండ్ లెవెల్లో. మరేమైతే చూద్దాం.